హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి పుస్తకం గురించి మాట్లాడదలుచుకున్నాను. పేరేంటంటే the power of now, అంటే ఈ క్షణం యొక్క శక్తి అని చెప్పి అనుకోవచ్చు. అది eckhorttolle అని చెప్పి ఒక జర్మన్ రచయిత రాశాడు 1997లో. చాలా ఫేమస్ అయింది. యుఎస్లో దాదాపుగా 16 మిలియన్ల కాపీల పైన అమ్ముడైంది. 33 భాషల్లోకి, ప్రపంచంలోకి 33 భాషల్లోకి ట్రాన్స్లేట్ అయింది. మరి దాంట్లో ఉన్నటువంటి కొన్ని కీలకమైన పాయింట్స్ కొన్ని నేను చెప్పదలుచుకున్నాను, మొత్తం కాదు కానీ. ఏమిటంటే చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా వర్రీ అవుతుంటారు ప్రతిదాని గురించి. ఏంటి దాని యొక్క కీలకం అంటే, ఎంతసేపు మన పాస్ట్ను లేకపోతే ఫ్యూచర్లో జరిగే సంగతులు, జరిగిపోయిన సంగతులను తలుచుకుంటూ మనం చేస్తుంటాం, కానీ ప్రజెంట్ యొక్క శక్తిని మనం గుర్తించట్లేదు అనే దాని మీద ఆధారపడి ఆయన రాశాడు పుస్తకం అంతా. 256 పేజీలు ఉంటుంది ఇది. అయితే ఆయన చాలా సింపుల్ భాషలో రాశాడు. తర్వాత ఏమిటంటాడు, మైండ్ చేసే గేమ్ని మీరు గమనిస్తూ ఉండండి, మైండ్ని గమనిస్తూ ఉండండి, అది ఏం చేస్తుందో. మీ పెయిన్ అంతటి కారణం ఏంటి అంటే, మీరు మార్చలేని థింగ్స్ ఏమైతే ఉన్నాయో పాస్ట్లో కానీ ఫ్యూచర్లో కానీ, వాటిని ఆలోచించటం వల్ల ఇంకా మీ పెయిన్ ఎక్కువ అవుతుంది. అసలు నిజాన్ని చెప్పాలంటే పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ లేదు, మనిషి అలా భావిస్తున్నాడు. ఒకటే లైన్, ప్రజెంట్ అంతే. ఆ ప్రజెంట్లో ఉన్నట్టుగానే మనిషి అనుకోవాలి. కొన్ని అయిపోయినాయి, కొన్ని కాబోతుంటాయి, దాని గురించి ఎక్కువ వర్రీ కావద్దు అని చెప్పేసి అంటుంటాడు. ఇది మైండ్ చేసే మాయాజాలం. మైండ్ని గమనిస్తూ ఉండండి. మీకు ఎప్పుడైనా సరే ఏదైనా బాధ వచ్చినప్పుడు మైండ్ని గమనిస్తూ.